హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా స్టోరీ లాస్ట్ వరకు వినండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఈ స్టోరీ వచ్చేసరికి, స్టోరీ పేరు వచ్చేసరికి అంతేగా అంతేగా అండి. స్టోరీ ఏమో అనుకుంటున్నారు కానీ లాస్ట్ వరకు వినండి. చాలా డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం ఫన్నీగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దామండి. స్టోరీ పేరు వచ్చేసరికి అంతేగా అంతేగా. ఆఫీస్ నుండి రాగానే మెరుస్తున్న కళ్ళతో ఎదురొచ్చిన నీరజను చూసి ఆశ్చర్యపోయాను. మన సుందరికి ఎంగేజ్మెంట్ అంటండి, అన్నయ్య ఇందాకే ఫోన్ చేశాడు. శుభవార్త విన్న నాకు ఆనందం అనిపించింది. సుందరి సుందరి నా బావమరిది కూతురు, ఎంఎస్ చేసి అమెరికాలో ఉద్యోగం చేస్తుంది. అత్తారింట్లో శుభకార్యమంటే ఆ ఇంటి అల్లుడికి ఆనందమే కదా. మా పెళ్ళయి పాతికేళ్ళైనా ఇప్పటికీ ఆ ఇంటికి వెళ్తే అల్లుడు అనే అంటారు కదా. అల్లుడనే హోదాలో ఎంత గొప్పతనం ఉందో తలుచుకుంటున్న కొద్దీ నాలో ఉత్సాహం ఉరకలేసింది. ఎప్పుడు, ఎక్కడా? అంతే ఉత్సాహంగా అడిగాను. వచ్చే నెల పదిన. ముందు టికెట్స్ బుక్ చేయండి, ఆలస్యమైతే దొరకవు. నిజమే కదా. ఆ రాత్రి ఆన్లైన్లో విజయవాడకి టికెట్స్ బుక్ చేసేశాను. మర్నాడు పొద్దునే లేస్తూనే చెప్పింది నీరజ, టికెట్స్ క్యాన్సిల్ చేసేయండి అంటూ. అదేంటి, ఎంగేజ్మెంట్ విజయవాడలో కాదా అన్నాను అర్థం కాక. ఎక్కడైతే లేండి అంది నీరసంగా సోఫాలో కూలబడుతూ. ఏంటి, ఏమైంది? ఎంగేజ్మెంట్ ఆన్లైన్లోనట. అబ్బాయికి చైనాలో ఉద్యోగం కదా, ఈ కరోనా వైరస్ భయంతో ఎక్కడ ఎయిర్పోర్ట్ నుంచి వెనక్కి పంపిస్తారో అని ఇండియా రావడానికి భయపెడుతున్నట్టున్నాడు. భయపడుతున్నట్టా? అబ్బాయి రానిదే నేను మటుకు ఎందుకు, ఏకంగా పెళ్ళికి వస్తాను అందిట సుంది. మరి ఎంగేజ్మెంట్ సంగతి ఏమిటంటే, దాందేముంది, ఆన్లైన్లో చేసేసుకుందాం అందట. నీరజ చెప్పింది వింటున్న నేను ఆన్లైన్లోనా అంటే అన్నాను ఆశ్చర్యంగా. మహా తెలియనట్టు. ఆ టైంకి అటువాళ్ళు ఇటువాళ్ళు అందరూ లాగిన్ అవుతారు అన్నమాట. ఇక్కడ పేరెంట్స్ తాంబూలాలు పుచ్చుకుంటుంటే అక్కడి నుంచి వాళ్ళు దండం పెడతారన్నమాట అంది కొంచెం విసుగ్గా.
ఇదేమిటో కొత్తగా బాగుందే. హాయిగా ఎవరింట్లో వాళ్ళు కూర్చొని ఫంక్షన్ చూసెయ్యొచ్చు. శ్రమపడి సెలవులు పెట్టుకుని ఊళ్ళు వెళ్ళక్కర్లేదు. వాళ్ళకి ఇబ్బంది ఉండదు అన్నాను. ఊ ఏం బాగు నా మొహం. ఎవరింట్లో వాళ్ళు కూర్చొని చూస్తే పట్టుచీరలన్నీ ఎప్పుడు కట్టుకోవాలి? ఈ వంకతో అయినా పుట్టింటికి వెళ్దాం అనుకునే నాలాంటి ఆడపిల్లలకి ఎంత బాధగా ఉంటుంది. ఛ! తప్పు అలా అనకు. శుభమా అంటూ వాళ్ళు పెళ్ళి కుదుర్చుకుంటే నువ్వు ఇలా బాధపడకూడదు. పిల్లలకు మంచిది కాదు నచ్చచెప్పాను. అవును కదా అనుకుంటూ మొహం మీదికి నవ్వు తెచ్చుకొని పోన్లెండి వాళ్ళు బాగుంటే చాలు. పెళ్ళికి ఎలాగో పది రోజుల ముందు వెళ్తాముగా అంటూ పది రోజుల కోసం ముందే టెండర్ పెట్టేసింది. ఆ సమయానికి కరెంటు పోతే సిస్టంలో ఎంగేజ్మెంట్ మిస్సవుతామని అప్పటిదాకా మా ఇంట్లో లేని ఇన్వర్టర్ని వేలు ఖర్చుపెట్టి కొనిపించింది నా చేత నీరజ. పోనీలే కారణమేదైతేనేం ఇంట్లోకి ఓ వస్తువు వస్తుంది కదా అని అనుకున్నాను. అనుకున్న ఆ శుభదినం రానే వచ్చింది. తెల్లారకుండా నన్ను లేపేసింది నీరజ. అప్పటికే తను ఎంచక్కా తయారైపోయి కొత్తగా కొన్న మామిడి పిందె అంచు ఆరెంజ్ కలర్ పట్టుచీర కట్టేసుకుని డిజైనర్ బ్లౌజ్ వేసేసుకుని మెడలో జిగినీ గొలుసు కాసుల పేరు పెట్టేసుకుని వెనక జుట్టుకు పెట్టిన క్లిప్పుకి ముందుకే కనిపించేలా కనకాంబరాల దండ వేళ్లాడేసుకుని దర్శనమిచ్చింది. వంకీ వడ్డాణం మర్చిపోయావా అని అడిగాను. నా వెటకారం అర్థమయ్యిందేమో మొహం చిట్లించుకుంటూ అంత అదృష్టం కూడానా? అయినా పెళ్ళానికి వంకీ వడ్డాణం చేయించాలనే మురిపెం మొగుడికుండాలి. ఏం చేస్తాం దేనికైనా పెట్టి పుట్టాలి అంటూ కొంగందుకోబోయింది. అబ్బెబ్బే ఇంతలా తయారయ్యావు కానీ నువ్వు వాళ్ళకి కనిపించవు కదా, వాళ్ళే నీకు కనిపిస్తారు అందుకని అడిగాను అంతే అని అన్నాను. నిజమే కానీ ఏమిటో పట్టుచీర కట్టుకుందే ఆ నిశ్చితార్థం ఫీలింగ్ రాదు అని కట్టుకున్నానండి. మీరు కూడా తొందరగా తెమలండి, టైం అయిపోతుంది అంది. తెమలడానికి ఏముంది, కాఫీ తాగి సిస్టమ్ ముందు కూర్చోవడమేగా. అసలు అప్పటికే అనవసరంగా ఒకరోజు సెలవు వేస్ట్ అయ్యిందే అని బాధపడుతుంటే ఆ సెలవు రోజు రిలాక్స్ అవ్వకుండా తయారవ్వమని చెబితే విసుగు రాదు మరి. ఇంకా నయం టిఫిన్ చల్లారిపోతుంది రండి డైనింగ్ టేబుల్ వైపు నడిచింది.
హమ్మయ్య, తీరుబడిగా టిఫిన్ తినొచ్చు అనుకుంటూ వెళ్ళిన నాకు డైనింగ్ టేబుల్ మీద రాఘవేంద్ర టిఫిన్స్ నుంచి తెప్పించిన వడలు, ఇడ్లీలు, ఉప్మా, మసాలా దోశలు కనిపించాయి. ఇదేమిటి ఇప్పుడు ఎందుకు తెప్పించావు? అయినా ఇన్నెందుకు? అదేంటి అలా అంటారు? ఇప్పుడు మనం ఎంగేజ్మెంట్ చూస్తున్నాం, వండుకుంటూ కూర్చుంటామా ఏమిటి? అయినా ఎంగేజ్మెంట్కి ఉప్మా ఒకటే పెడితే ఏం బాగుంటుంది? ఆ ఫీల్ రావద్దు? అందుకే నాలుగు రకాలు తెప్పించాను అంది. నాకేం చెప్పాలో తెలియలేదు. మొబైల్లో ఆన్లైన్ ట్రాన్స్ఫర్తో మేనకోడలికి మేనకోడలి పేర వెయ్యి నూట పదహారులు కట్నం చదివించమంది. ఎంగేజ్మెంట్కి ఎవరూ కట్నాలు చదివించరు, పెళ్ళికే ఇస్తారు అన్నాను నా లోకజ్ఞానం అంతా బయట పెట్టుకుంటూ. ఇవేమీ మన పెళ్ళెప్పుడు రోజులు కాదు. అటూ ఇటూ పెద్దలు కూర్చొని తాంబూలం, పండ్లు మార్చుకొని శుభం అనుకోవడానికి. ఈ రోజుల్లో ఎంగేజ్మెంట్ పెళ్ళిలా చేస్తున్నారు. అసలు మీ వాళ్ళకి సరదాలు సంబరాలు అంటూ ఏవైనా తెలిస్తేగా అంది ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళిపోతూ. ఓరి నాయనో, ఇప్పుడు మా పెళ్లి ముచ్చట్లు ఎత్తిందంటే సీన్ రివర్స్ అయిపోతుందని నోరు మూసుకొని అక్షరాల వెయ్యి నూట పదహారులు సుందరి పేర ట్రాన్స్ఫర్ చేసేశాను. ఇక తొందరగా తెమిలి రండి, పంచా కండువా వేసుకుంటారా లేకపోతే టై కట్టుకొని కోటు వేసుకుంటారా అంది. రామచంద్ర ప్రభో, హాయిగా లుంగీ కట్టుకుని రిలాక్స్ అవుదాం అనుకున్నా, నాకు ఎంత పెద్ద శిక్ష వేశావయ్యా అనుకుంటూ కోటే వేసుకుంటా అన్నాను. స్నానం చేసి వచ్చి నీరజ వచ్చే లోపల గబగబా లుంగీ మీద చొక్కా వేసుకుని టై కట్టేసుకుని కోటు వేసేసుకుని, టీవీలో వార్తలు చదివే వాళ్ళు సగం దాకానే కనిపిస్తారు కదా, అలాగా నా లుంగీ కాళ్ళు సిస్టమ్ ఉన్న టేబుల్ కిందికి తోసేసి సిస్టమ్ ముందు కుర్చీలో కూర్చుండిపోయాను. నీరజ అచ్చంగా పెళ్లివారి ఇంట్లో లాగా బొట్టు కింద బొట్టు పెట్టుకొని, మంచి పర్ఫ్యూమ్ కొట్టుకొని, చేతిలో అక్షింతలు ఉన్న చిన్న గిన్నె పట్టుకొని వచ్చింది. అవి ఎందుకు అన్నాను ఆ అక్షింతలు నా సిస్టమ్ మీదికి విసిరేస్తుందేమోనన్న భయంతో. మీరు మరీనండి, సుందూని దీవించిన ఫీల్ రావద్దు అంది మేనకోడలి మీద ప్రేమతో తల మునకలవుతూ. హమ్మయ్య అనుకుంటూ సిస్టమ్ ఆన్ చేసి లాగిన్ అయ్యాను. స్క్రీన్ మీద అన్నని వదినని చూసి నీరజ మొహం మందారంలా విచ్చుకుంది. కుర్చీ మరి కాస్త ముందుకే జరుపుకొని మొహం స్క్రీన్లోకి దూర్చేసింది. పక్క నుంచి సన్నగా సన్నాయి రికార్డు వినిపిస్తుంది.
వదిన కట్టుకున్న చీర కంచిది అంటారా ధర్మవరం ధర్మవరమా? చాలా పెద్ద సందేహంలో పడిపోయింది నీరజ. అడిగిందే కాని నాకు ఆ చీరల వివరాలు ఏమీ తెలియవని తనకి తెలుసు. చూశారా చూశారా మా అన్నయ్య ఎంచక్కా పంచా కండవా వేసుకున్నాడు. అసలు మీకు ఎప్పుడు ఏం వేసుకోవాలి కూడా తెలియదు అంటున్న నీరజ దృష్టి నా కాళ్ళవైపు పడకుండా జాగ్రత్త పడుతూ, ముందు ఆ వియ్యాల వారెవరో చూడు అన్నాను ధోరణి మార్చుతూ. అబ్బా, పెళ్ళికొడుకు తల్లనుకుంటాను, ఎంత బాగుందండి. మహా దర్జాగా ఉంది. అబ్బాయికి తల్లి పోలికొస్తే మా సుంది అదృష్టవంతురాలు. ఆవిడ కట్టుకున్న చీర బెనారస్ అనుకుంటాను. అయ్యో ఉంటుందిలేండి, ఇప్పుడు బెనారస్లో ఎన్ని రకాలు వస్తున్నాయో. మెల్లో ఏం వేసుకుందో? ఏది కొంచెం పెద్దది చెయ్యండి, చూశాను చూస్తాను. అబ్బో, కొత్త రకం హారమండోయ్. ఇప్పుడు అది చాలా ఫ్యాషన్. అంటే వియ్యపురాలికి ఫ్యాషన్లు బాగానే తెలుసనుకుంటాను. మేమిద్దరం ఇక్కడి నుంచి చూస్తూ చాలా కామెంట్లు వేసుకుంటూనే ఉన్నాం. అక్కడ మా బావమరిది వాళ్ళు హాల్లో ఒక చక్కటి తివాచీ పరిచారు. ఆ తివాచీ మీద పైన దేవుడు బొమ్మలు పెట్టుకునే లాంటి అందమైన డిజైన్లు ఉన్న రెండు పీటల్లాంటివి వేశారు. వాటి చివరికి రెండు స్టీల్ డబ్బాలు పెట్టారు. ఆ డబ్బాలు ఎందుకక్కడ అన్నాను అర్థం కాక. అది వాళ్ళ ఆనవాయితీ ఏమో అంటూ దీర్ఘం తీసింది నీరజ. ఇంతలో మా బావమరిది వాళ్ళ వియ్యంకుడు చేతుల్లో రెండు మొబైల్స్ పట్టుకొని వచ్చారు. డబ్బాలు సపోర్టు పెడుతూ ఒక డబ్బాకి ఆంచి ఒక మొబైలు, ఇంకో డబ్బాకి ఆంచి మరో మొబైల్ పెట్టాక కెమెరా వాటి మీదకు ఫోకస్ చేశారు. రెండింటిలోనూ ఒక దానిలో సుందరి, ఇంకొక దానిలో ఒక అబ్బాయి కనిపించారు. హారిని! అప్పుడు అర్థమైంది, ఆన్లైన్లో వాళ్ళని ఫోన్లోకి రప్పించి వాళ్ళిద్దరిని ఆ డబ్బాల కానిచ్చి ఆ పీటల మీద కూర్చోబెట్టారన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఆ వియ్యపురాలు ఒక్కో స్వీటు పళ్ళెం తెచ్చి సుందరి కనిపిస్తున్న మొబైల్కి చూపించి తివాచీ మీద పెట్టింది. స్వీట్లు, పళ్ళు, పూలు అన్నీ అలాగే చేసింది. చివరగా ఒక ట్రేలో పట్టుచీర, దానిమీద ఒక బంగారు నగ పట్టుకొచ్చి చీర సుందరి కనిపిస్తున్న మొబైల్ చుట్టూ పరిచి నగ ఆ మొబైల్కి తాకి తగిలించింది. ఆవిడలా చేయగానే సుందరి అక్కడి నుంచి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టింది కాబోయే అత్తగారికి.
ఆ వెంటనే మా బావమరిది భార్య కూడా అలాగే స్వీట్లు, పళ్ళు, పూలు ఆ అబ్బాయి మొబైల్ కి చూపించి తివాచీ మీద పెట్టారు. చివరగా మా బావమరిది ఒక సూటు, దానిమీద ఒక బంగారు బ్రాస్లెట్ పెట్టగానే ఆ అబ్బాయి కూడా అందుకున్నట్లు చేతులు చాపి బుద్ధిగా నమస్కారం పెట్టాడు. నేను నోరెళ్ళబెట్టాను. నీరజ మరింత ముందుకు జరిగింది. కాబోయే వియ్యంకులు ఇద్దరూ, బియ్యపురాళ్ళిద్దరూ ఒకరినొకరు కౌగలించుకుని ఒకరి నోట్లో ఇంకొకరు స్వీట్లు పెట్టేసుకున్నారు. ఎన్ని రకాల స్వీట్లు తెచ్చారంటారు? అడిగింది నీరజ అవి లెక్క పెట్టడానికి సిద్ధపడిపోతూ. ఇంతలో డోర్ బెల్ మోగింది. నీరజ లెక్కని డిస్టర్బ్ చేయడం ఎందుకని ఎవరో వచ్చారు అనుకుంటూ నేనే వెళ్ళాను తలుపువైపు. తలుపు తీయగానే స్విగ్గీ డెలివరీ బాయ్ కనిపించాడు చేతిలో పార్సిల్ తో. అతన్ని చూసి నేను ఆశ్చర్యపోతే నా వేషం చూసి అతను ఆశ్చర్యపోయాడు. ఏంటిది? అన్నాను అతని దృష్టి మారుస్తూ. అతను తేరుకుని బిర్యానీ సార్! పారడైజ్ నుంచి ఆర్డర్ చేశారుగా! పేమెంట్ ఇవ్వండి జల్దీ. నీరూ! నువ్వు బిర్యానీ ఏమైనా ఆర్డర్ చేశావా? గట్టిగా అరిచాను. రూమ్ లోంచి నీరజ బయటికి వచ్చింది చేతిలో డబ్బుతో. ఆ డబ్బు ఆ డెలివరీ బాయ్ చేతిలో పెట్టేసి పార్సిల్ పట్టుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. మళ్ళీ డోర్ బెల్ మోగింది. ఈసారి ఆల్మండ్ హౌస్ నుంచి స్వీట్స్ ప్యాకెట్లు వచ్చాయి. వాటికి డబ్బులు ఇచ్చి తీసేసుకుంది. ఉన్నది ఇద్దరు మనుషులం. పొద్దున తెప్పించినవే మిగిలిపోయాయి. కడుపు ఇంకా నిండుగానే ఉంది. మళ్ళీ ఇవన్నీ ఎందుకు తెప్పించావు? కాస్త కోపంగా అడిగాను. అయ్యోరామా! ఎంగేజ్ మెంట్ అయ్యాక పొద్దున్నే మిగిలిపోయిన ఉప్మా తింటారా ఎవరైనా? స్పెషల్ గా తినొద్దూ? అందుకే బిర్యానీ, స్వీట్సు తెప్పించాను. వీటికి బోలెడు డబ్బులవుతాయి తెలుసా? అయితే అవుతాయి. ఎంగేజ్ మెంట్ కెళ్ళిన ఫీల్ వుండొద్దూ అంటూ సాగదీసింది. నాకు కోపం నషాళానికంటింది. ఈ మాయదారి ఫీల్ కాదు కానీ నా పర్సుకి పెద్ద చిల్లే పడేలా ఉందనుకుంటూ అయితే సరే ఈ బిల్లులన్నీ మీ అన్నయ్యకి పంపిస్తాను కట్టుకుంటాడు అంటూ రెండు రోజుల క్రితం కొన్న ఇన్ వర్టర్ తో సహా మా బావమరిదికి ఎమౌంట్ మొత్తం ఎంతయిందో చెబుతూ వెంటనే నా బ్యాంక్ అకౌంట్ కి ఆ డబ్బులు ట్రాన్స్ ఫర్ చేయమని మొబైల్ నుంచి మెసేజ్ పెట్టేశాను. అయ్యయ్యో అలా ఎవరైనా చేస్తారా? అంటూ నీరజ లవలవలాడింది.
ఎందుకు చెయ్యరు? అలాగే చెయ్యాలి. చెయ్యకపోతే ఎంగేజ్మెంట్ ఫీల్ ఉండదు అన్నాను మాటకి మాటే జవాబుగా. విన్నారు కదండి, ఈ స్టోరీ అయితే చాలా బాగుంది కదండి. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది, కామెడీ ఉంది, డిఫరెంట్గా ఉంది, ఫ్యామిలీ స్టోరీ చాలా బాగుంది కదండి. అందుకోసమనే మీకు వినిపించాలని ఈ స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చు. అలానే ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతానండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఒక వీడియో అయినా చూడండి, లేకుంటే సబ్స్క్రిప్షన్ అనేది పోతుందండి. నాకు అలానే సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు కానీ మళ్ళీ అలానే డిక్రీజ్ అవుతున్నారండి. దానికి కారణం ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నాక నాది ఒక్క వీడియో అయినా నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి, అప్పుడు ఆ సబ్స్క్రిప్షన్ అనేది ఉంటుందండి. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంతకుముందు చెప్పిన స్టోరీస్ కూడా అన్నీ వినండి, చాలా బాగుంటాయండి. మీ అందరి కోసమే కదండి నేను స్టోరీస్ చెప్పేది. తప్పకుండా వినండి. తప్పకుండా స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.